మా.
మ రా
టూ అంటే ఏం అక్షరం?
రా
రా. గుడ్. రైట్. రా ఎక్కడుంది? టూ దగ్గర ఉంటుంది చూడు.
సున్నా
Yes, good. మళ్ళీ ఇంకొక నంబర్ రాసుకోండి, కింద నంబర్ రాసుకోండి. Five
five
nine. ఇప్పుడు ఫైవ్కి నైన్కి ఏం పదం వస్తుంది? ఫైవ్ అంటే ఏం అక్షరం?
ట
తా.
ట
రైట్ రైట్. తాకు దీర్ఘం. ఫైవ్ దగ్గర ఏం అక్షరం ఉంది చూడు.
ట
నైన్ దగ్గర ఏం అక్షరం ఉంది
ట
చూడు గాయత్రి.
ఇంకొక ట
గాయత్రి చూడు, నైన్ దగ్గర ఏం అక్షరం ఉంది?
ఇంకొక ట
ఇక్కడ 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 చూడాలి. నైన్ నెంబర్ దగ్గర ఏం అక్షరం ఉంటే అది రాయాలి. గుడ్. ఇంకా రాస్తారా ఇలాంటివి? గేమ్ లా ఉంది కదా, బాగుందా? నీకు అర్థమైందా? అర్థమైందా? నువ్వు రాస్తావా ఒక్కొక్కటి? రాయి, పట్టుకో, చాక్పీస్ ఇచ్చేయమకు.
టీచర్
రాయి ఫాస్ట్గా పట్టుకో. నంబర్ నేను నంబర్ చెప్తా. సెవెన్ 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 రివర్స్ రాయొద్దురా. సెవెన్ ఫోర్. సెవెన్ ఫోర్కి ఏం పదం వస్తుంది నువ్వు రాయాలి ఇప్పుడు. సెవెన్కి ఏం ఏం పదం వస్తుంది చూడాలి, చూసి రాయాలి.
ఇగో
ఫోర్కి
ట గిరి టాట ట మా
మా నాన్నది మా కదా. అర్థమైందా ఇప్పుడు? బాగుందా గేమ్? బాగుందా? రాస్తారా మీరు? ఇంకా రాస్తారా?
ఇప్పుడు టీచర్
ఎన్నోష్ రాస్తావా? రాయ్ రాయ్, ఫాస్ట్గా తీసుకో.
ఇలా రాశారు.
రాయ్. ఇప్పుడు నీకు రైట్ సిక్స్ అండ్ త్రీ. ఎన్నోష్ రాయ్, కమ్. సిక్స్ నెంబర్కి ఏం అక్షరం వస్తుంది
నేను మనకు ఒక చూస్తాను, ఒక చూస్తా, ఒక చూస్తా.
చూడు చూడు.
సిక్స్ ఏడు ఒకటి గిరి గిరి
అదేం అక్షరం? అదేం అక్షరం? బా.
బా
త్రీకి ఏం అక్షరం ఉంది?
నా నా
నా. వెరీ గుడ్. ఏం అక్షరం ఎన్నో చెప్పు. పదం ఏంటి? పదం బానా.
నా.
చూడు చెప్పు, బానా. అర్థమైందా?